Hi everyone, present నేను జగ్గంపేట దగ్గర జగదీష్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఏ ఏ బ్రీడ్ గేదెలు ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి, చలికాలంలో గేదెల ధరలు ఎట్లున్నాయి, మొత్తం ఇన్ఫర్మేషన్ అడుగుదాము అన్న. ఒకసారి మీ డైరీ ఫామ్ అడ్రస్ ఒకసారి మొత్తం పూర్తి వివరాలు చెప్పండి అన్న. ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు ఈ బిజినెస్ అన్న?
మాది ఆంధ్రప్రదేశ్ అన్న, తూర్పుగోదావరి జిల్లా rajahmundry దగ్గర జగ్గంపేట అన్న. మాది మాది డైరీ ఫామ్ పేరు Jagadeesh dairy farm. మాది మూడు వందల అరవై రోజులు కూడా మా దగ్గర జాఫరాబాద్ ఇక్కడ క్రాసింగ్ ముర్రా జాతి మొత్తం జాఫరాబాద్ క్రాసింగ్ అన్న, ముర్రా జాతి, గ్రేడెడ్ ముర్రా ఉంటాయన్న, మూడు జాతులు ఉంటాయన్న మా దగ్గర. మాది జగ్గంపేట మన జగ్గంపేట అండి మాది.
ఓకే, ఎప్పటి నుంచి చేస్తున్నారు అన్న మీరు బిజినెస్?
నేను మా తాతగారు ఇదే పని అండి, మా నాన్నగారు ఇదే పని. మేమైతే ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాను. నాకు నలభై సంవత్సరాలు నాకు పెళ్ళైన కాంచి ఇందులోకి వచ్చాను నేను. అంటే చిన్నప్పటి నుంచి ఉన్నాను కానీ గేదెలో పెళ్ళైన కాంచి ఇందులో ఉన్నాను నేను. మాకు హర్యానా నుంచి తీసుకొస్తాను వీటిని బర్రెలు అయితే. మాకు అక్కడ ఫ్రెండ్ ఒక ఉన్నాడన్న, మాకు ఇంగ్లీష్ ఇలాగ రాదు. మా ఫ్రెండ్ ఒక ఉంటాడన్న, మా బెదర్ ఒక ఉంటాడు. అక్కడ ఇంగ్లీష్ మాట్లాడి మూడు నెలలు శివుడు వాటిని నాలుగు నెలలు ప్యాకింగ్ ప్యాకింగ్లు తీసుకొచ్చి ఇక్కడ రైతులకి ఇచ్చి మేబీ తయారు చేసి షెడ్లో కడతామన్న. మన క్లైమేట్కి బాగుండేలాగా ఈ దానాలు ఏ పడితే తినేలాగా మన క్లైమేట్కి అలవాటు చేస్తాం ఏడు ఎనిమిది నెలలు కూడా.
ఓకే,
అవి తయారైన తర్వాత మన చెట్లు తీసి కడతాం అన్నమాట.
ఎట్లుందన్న ఇప్పుడు చలికాలము సేలింగ్ ఎట్లుందన్న? ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయన్న?
ఇప్పుడు మన దగ్గర పది నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు నిన్న ఇప్పుడు రోజుకి పూటకి ఐదు ఆరు ఎనిమిది దాకా ఇచ్చాను నేను పూటకే.
అంటే పూటకు పూటకు ఐదు.
రోజుకి వచ్చి పన్నెండు పది పద్నాలుగు పదహారు ఇచ్చాను నేను. ప్రెజెంట్ మన దగ్గర ఉన్న గేదెలు ధరలు ఇప్పుడు తొంభై నుంచి లక్ష నలభై దాకా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే, ధరలు ఎట్లున్నాయన్న? తొంభై నుంచి లక్ష నలభై వరకు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ఇంకా ఇప్పుడు చలికాలం ఇంకా ఎప్పటి నుంచి మళ్ళీ సంక్రాంతి తర్వాత నుంచి గేదెల ధరలు పెరుగుతాయన్నా లేకపోతే ఫిబ్రవరి పడుతుంది అన్న పెరగనీకి?
మనకి సంక్రాంతి జనవరి నెల నెలాఖరు కానీ రేట్లు పెరుగుతున్నా.
గేదె మీద ఎంత పెరగచ్చు అన్న అందాజుగా?
గేదె దగ్గర పదిహేను వేలు అలాగా ఇరవై వేలు పద్దెనిమిది అలా పెరుగుతాను గేదె మీద పదివేలు పైన పెరుగుతాను. ఇప్పుడైతే కొంచెం గేదెలు చలికాలం కాబట్టి గేదెలు కొంచెం డౌన్, రేట్లు కూడా గేదెలు ముమ్మరంగా ఉన్నాయి కాబట్టి కొంచెం రేట్లు ధరలు తగ్గాను. ఇప్పుడు
మీ దగ్గర పాడి గేదెలు ఎక్కువ ఉంటాయా, నిండు సూడి గేదెలు ఎక్కువ ఉంటాయా?
అవి కూడా ఉంటాయి మన దగ్గర, రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి. ఒకసారి చూద్దాము అన్న దగ్గర గేదెలు ఎలాంటి గేదెలు ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు.
మీకు చూడండి అన్న సార్ గేదెలు చూపించు.
దీని గురించి చెప్పనా?
ఇది మొర్ర జాతి అన్న, ఇది ఇది మొర్ర అన్న.
ఇది ఫస్ట్ ఇది చెప్పనా? ముర్రా
అలా పక్కన నడి నడి ఏబి సైజ్ అని గేదె కట్టు కూడా చూడండి.
హెవీ సైజ్ ఉంది గేదె,
ఇది పూటకు వచ్చి పదిహేను లీటర్లు అవుతుంది ఇది పూట రోజుకి వచ్చి.
పదిహేను లీటర్లు అవుతుంది. మొత్తం ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ గేదెలు?
మన దగ్గర పదిహేను, ఇప్పుడు ఇరవై గేదెలు నేను.
ఇరవై గేదెలు ఉన్నాయి. సో అంద ఎంత పడవచ్చు అన్న ఇది గేదె?
ఇది కాస్ట్కి వచ్చాన మనం చెప్తాం లక్ష పది లక్ష పది అని చెప్తాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఐదు డిఫరెన్స్లో మాట్లాడుకోవచ్చాను. ఇది ఫిక్స్డ్ ఏం కాదు. అదే ఏబీ సైజు గేదెలు కూడా బాడీ లాంగ్వేజ్ కూడా బాగుంటాయి మన దగ్గర.
ఎన్ని అవుతుంటుంది అన్న?
అది ఇప్పుడు మూడు ఈతను ఇంతే, మూడు ఈతను ఇలాగ
మూడు అవుతుంటుంది. అని ఇప్పుడు డైరీ ఫామ్ వాళ్ళు ఒకవేళ తీసుకోవాలనుకుంటే రెండో ఈత బెటరా, మూడో ఈత బెటరా, పాలిచ్చేది?
మనకి రెండు ఈత మూడు ఈత మనకి పాలు బెటర్ అండి, బాగా పాలు ఉన్నాయి. అంటే తొలిసినప్పుడు కొంచెం తక్కువ ఇస్తానా, ఆ రెండు ఈత మూడు ఈత బాగా ఎత్తుకుంటుంది అన్న పాలు.
అంటే ఇప్పుడు తొలిసూరుకి రెండో ఈతకు ఒక గేదె కాడ ఎంత డిఫరెన్స్ ఉంది? ఒక లీటర్ అన్న డిఫరెన్స్ వస్తుందన్న పూట
లీటర్ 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 వస్తాను. అది మన క్వాలిటీ, మీ క్వాలిటీని బట్టి మేపుని బట్టి
ఫస్ట్ ఈతలో ఒక ఎనిమిది లీటర్లు ఇస్తే సెకండ్ ఈతలో ఒక పది ఇస్తుంది అన్న రోజుకు పది నుంచి పదకొండు ఇస్తుంది.
పది పదకొండు ఇస్తాను. అంటే గేదె ఏ సైజుని బట్టి ఇస్తాను. అది మళ్ళీ క్వాలిటీ, అది గేదె క్వాలిటీని బట్టి బాడీ లాంగ్వేజ్ పెరిగిందని ఇంకో మూడు లీటర్లు కూడా వచ్చన్న రెండు ఈతలో మారినప్పుడు.
ఓన్లే. దీని గురించి చెప్పన్న.
ఇది మొర్ర జాతి అన్న.
ముర్రా జాతి
ఇది వారం ఉంటుందండి ఏంటాకే. అది నీకు సన్ను పంపం కానీ మలుగులు అని చాలా కేర్ఫుల్గా ఉంటాయి అన్న.
అని ఇప్పుడు ఇక్కడికి గేదెలు కొన్నిగా వస్తుంటారు కదన్న రైతులు, వాళ్ళు అన్ని అవగాహన ఉన్న వాళ్ళు వస్తున్నారా లేకపోతే కొంతమందికి తెలియని వాళ్ళు కూడా వచ్చి ఇట్లా
అవును, కొంచెం మంది ఇంత క్రితం తెలియని వాళ్ళు వచ్చి మోసపోరన్న.
ఎలాంటి విషయాల్లో మోసపోతారన్న?
ఇలాంటి విషయాలు అంటే వాళ్ళకి వస్తారు, ఏదో మేము ఏదో చదువుకున్న కుర్రోళ్ళు వస్తారు, గేదెలే కదా బర్రెలే కదా అని ఏదో రేటు మాట్లాడుకొని తోకెళ్తారు. ఏదో వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరు తీసుకొచ్చి మాట్లాడుకుని తోకెళ్తున్నారు. దానికి అక్కడికి వెళ్ళిన తర్వాత దాని ముందు మనం ఫుడ్ తయారు చేసుకోవాలి. ముందు గేదెల కంటే ముందు ఒక షెడ్డు, ఒక పొలంలో గడ్డి ఉంటుంది మనకి ఇత్తనం, అది నెల నలభై రోజులకు వస్తాను జల్లిన తర్వాత.
ఓకే.
ఆ రెండు తయారు చేసిన తర్వాత గేదెలు రావాలన్న మన దగ్గర
సో ఫస్ట్ షెడ్ గడ్డి అనేది ఇంపార్టెంట్. అది పెరిగిన గడ్డి పెరిగిన తర్వాతనే గేదెలు అనేది కొనాలా.
రావాలన్న. కొంచెం మంది ఏం చేస్తారన్నా ముందు షెడ్ వేస్తున్నారు, ఇంకా అవ్వపోవడం జర వచ్చేస్తున్నారు, గడ్డి జల్లిన తర్వాత వచ్చేస్తున్నారు. అది ఇక్కడికి వచ్చి బర్రెలు కొనుక్కొని తీసుకెళ్ళిపోతున్నారు. అక్కడ గడ్డి రెడీగా ఉండదు. ఏ ఒట్టిగడ్డో అదో ఏదో పెట్టి పెడితే ఇది కొంచెం గేదెలు పాడవుతూ పాలు తక్కువ అవుతూ ఇలాంటి ఇబ్బందులు కూడా పడుతున్నారు అన్న. ముఖ్యం ఏంటంటే ముందు షెడ్డు గేదెలు రెడీ అయిన తర్వాత గేదెలకు రావాలన్నారు. అందులో మనోడు ఎవడన్నా అనుమానం తీసుకొచ్చిన గేదెల గురించి చూసుకొని డైరెక్ట్గా వచ్చి మయంగా మళ్ళీ దళారులు ఎవరు లేకుండా తీసుకుంటే మన గేదె కాడ పది పదిహేను తగ్గిద్ది అన్న.
ఓకే.
మయంగా ఎవరన్నా ఉంటే మరి దళారులకి తెలియదు ఏముంది, కమిషన్ ఉంటుంది కదా, అలాంటి ఉంటుంది అన్న.
ఓకే.
అది డైరెక్ట్గా వస్తే ఒక పదిహేను వేలు డిఫరెన్స్ ఉంటుంది అన్న గేదె ధర.
దీని గురించి
ఇది తొలిపడ్డండి, ఇది ఇది తొలిపడ్డండి.
తొలిదా
సూరు మొర్రని జాతి కూడా బుర్ర చూడండి, ఒళ్ళు కూడా మంచిది.
ఎన్ని రోజులు ఉందన్న దీనికి టైం?
ఇంకా వారం ఉంటుందండి, ఇది వారం ఉంటుందన్న.
ఒక వారం ఉంటుంది. ఎక్స్పెక్టేషన్ ఎన్ని లీటర్ వరకు పాలు ఇవచ్చు అనేది?
ఇదైతే పూటకి ఐదు అవుతుందన్న, రోజుకి పది అవుతుంది.
పూటకు ఐదు కావచ్చు.
అంటే జాతిని పెట్టి కులాన్ని పెట్టి, అంటే షుగూరు మొర ఇంకా వారం అలా ఉంటుంది.
అదే
అంతా చెయ్యాలి ఇంకా ఆ లూజ్ అంతా తొలిచూరు పడ్డా.
ఎంత ఎంత పడుతుంది అనేది రేటు?
ఇది వచ్చన్న ఓ తొంభై తొంభై ఐదు పడుతుంది.
ఇదన్నా ఈ గేదెన్నా హెవీ సైజ్
ఇదైతే లక్ష పది అలా పడుతుంది.
లక్ష పది
ఏవి ఏ సైజులు కదండి, ఏవి సైజులు మరి ఇది సైజు తక్కువ, ఇది తొలిచూరు పోయి కాబట్టి మళ్ళీ ఈతలో గేదె ఆటలాగా ఉంటుందండి ఇది కూడా. అదే
మీ దగ్గర గేదెలు కొంటే ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది అన్న?
గేదెలు కొంటే ట్రాన్స్పోర్ట్ మూడు రెండు అలా కొంటే అన్న మామూలుగా డీజిల్ వాళ్ళు పెట్టుకోవాలన్నా బండి కిరాయి మనం పెడతామన్న. ఓ నా ఐదు కాంచి పైన కొంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చేస్తామన్న.
ఓకే.
అది మనిషి కూడా ఉంటాడో తీసుకెళ్ళి అక్కడ దింపిన దాకా ఉంటాడన్న. ఇది రెండు ఈతన్న.
రెండు ఐదు
ఇది ఇది ఏనేసిందన్న.
నిండు సుడిదేనా ఇది?
ఇది ఈ పొద్దుట ఏందన్న దూడ అక్కడ ఉందా అదన్న.
ఈనేసింది. ఓకే. ఎన్ని కావచ్చు అన్న ఇది అందాజు?
ఇది రోజుకి ఆరు అవుద్దన్న, అంటే పన్నెండు లీటర్లు అవుతుంది రోజు, పన్నెండు అవుద్దండి ఇది.
పూటకారు రోజుకు పన్నెండు అవుతుంది.
అంటే పాలు తీస్తున్నాండి ఇప్పుడు దాకా.
పన్నెండు లీటర్లు అవుతుందన్న.
అన్న సైజుల విషయానికి వస్తే సైజు పెద్ద సైజు ఉంటేనే గేదెలు పాలిస్తాయి, సైజుకు పాలకు సంబంధం లేదా? సంబంధం ఉందా?
సైజుకి పాలకి సంబంధం ఉండదు, క్వాలిటీ ఉండాలండి గేదె, క్వాలిటీ రకం ఉండాలండి. క్వాలిటీని పెట్టి ఇప్పుడు ఎత్తుకుంటే అదే పాలు ఇచ్చేదండి అది. దాని కింద సైనింగ్ క్వాలిటీ చూడండి, అండర్ క్వాలిటీ చూడండి ఎలా ఉందో అలా గేదెకి ఆ టైపు ఇగో ఇలా చూడండి, ఇలా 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 చూపించండి. ఆ చివరి గేదె ఇలా ఇలా ఉండాలండి క్వాలిటీ. ఇలా ఉంటే మనకి సైజుతో పని లేదండి, మనకి పిండకం ఉంటుందండి క్వాలిటీని బట్టి. సైజు పెద్ద లాంగ్ ఎత్తు ఉండక్కర్లేదండి, క్వాలిటీని బట్టి పిండిద్దండి పాలు.
ఓకే, దీని గురించి చెప్పండి. ఇదన్నా అవుతుంది కదా, రెండు అవుతా.
ఇది రెండు ఎత్తండి, ఇది రెండు ఎత్తు. ఇది ఇది వాడి మామూలు ఇది జాఫరాబాద్ క్రాసింగ్ అన్న గేదె. ఇది ఇది పాలు వచ్చి రోజుకి వచ్చి ఇరవై లీటర్లు ఉందండి. ఇది ఒకటే మన గేదెల్లో ఇది క్వాలిటీ అండి.
పది పది అవుతుందా?
ఇప్పుడు ఇరవై లీటర్లు దాన్ని రోజుకి వచ్చి ఇంకా వారం పడుతుంది అన్నకి.
ఓకే ఓకే, చూసుకోవచ్చా?
ఏది ఏపీ సైజు పక్క బారు ఉంటుందండి. అంటే పదిహేను పద్నాలుగు అవుతున్నా. ఇదంతా ఈ కాస్ట్ ఎంత చెప్పండి, కాస్ట్ అవుద్ది, పిండకం అలా ఉంటుంది. ఈ జాతి వేరే.
అంటే మీరు చెప్పినంతనైనా మీరు చెప్పిన దానికంటే కన్నా ఒక లీటర్ రెండు లీటర్ తక్కువ పెట్టుకోవాలన్న రైతులు తీసుకోపోయిన వాళ్ళు.
మేము ఒక అర లీటరు లీటర్ కంటే సమ సమానం ఉండాలి తప్ప కోసే ఉండదన్న. ఇప్పుడు మనం ఒక పది చెప్పనుకున్నా ఒక తొమ్మిది తొమ్మిదిన్నరలో ఉంటుందన్న. మరి పది అనేసి ఎనిమిది ఏడు ఇచ్చే టైప్ ఉండదన్న. ఇప్పుడు ఇది పద్నాలుగు లీటర్లు అన్నాం అన్నది, ఇది పది లీటర్లు అన్నాం అనుకో ఓ పన్నెండు పదమూడు లీటర్లు మనకి కంపల్సరీగా పిండిద్ది అన్న.
ఓకే
అంటే మనం ఒక లీటరు తక్కువ చెప్పాలి, ఎక్కువ అటు పిండితే బెటర్. మరి
ఓకే, ఇక్కడ గేదెలు కొంటే మీకు ఎటువంటి గ్యారంటీ ఇస్తారన్న ఎవరికైనా?
మీకు ఇక్కడ గేదెలు కొంటన్నా పాడి గేదెలు కొంటే రెండు మూడు రోజులు పుండు పాలు తీసుకొచ్చాను. ఇక్కడ ఇక్కడ రూమ్ మేనేజ్ పాలు ఉంటుంది, తీసుకుండి తీసుకొచ్చాను. అదే చూడు గేదె కొన్నారనుకున్నా దారులకే మై పూసికి అదే గుడ్లమై అంటారన్న, దానికి హామీ ఉంటాను మనం.
ఓకే.
తోకెళ్ళిన తర్వాత ఇరవై రోజులు పాలు ఎత్తుకుంటుంది గేదె పదిహేను రోజులు. ఒకవేళ చూడు గేదె అనుకోండి ఆడికి వెళ్ళి ఒక ఐదు ఆరు రోజులకి తినొచ్చు. అది పదిహేను రోజుల దాకా పాలు ఎత్తుకోదు. పాలు ఎత్తుకుంటే ఇరవై రోజులు పడిపోతుంది. ఐదు రోజులు అయ్యేలాగా ఎంత పది పాలు పుడుతులకు ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అన్న. ఇరవై రోజులు మనం అనుకున్న పాలు లేకపోతే అన్న ఆ గేదె మేము రిఫండ్ తీసుకుంటాం, వేరే గేదె తీసుకొచ్చాను నాకు. ఒక పక్క కిరా మేము పెట్టుకుంటాం.
ఓకే, ఎంత పడుతుంది ఈ గేదె?
అదే
ఎంత పడుతుంది?
ఇది వచ్చాన్న లక్ష నలభై అవుతుంది అన్న. ఇది నలభై ఇరవై లీటర్లు పాలు అండి రోజుకి,
లక్ష నలభై. చూసుకోవచ్చు, చాలా హెవీ సైజ్ ఉంది గేదె. వన్ లాక్ ఫార్టీ థౌసండ్ పడుతుంది అనేసి చెప్తున్నారు రేటు.
ఇరవై లీటర్లు అవుతుంది అది.
ఓకే, దీని గురించి చెప్పండి.
ఇది మొర్రండి. ఇది ఇదాక ఒక గంట అవుతుంది నేను ఇది కానీ కొంచెం లేక కూడా ఎదరు ఉంది.
మూడు ఈనింది.
ఇది మామూలుగా రోజుకొచ్చి ఓ పద్నాలుగు లీటర్లు అవుతాయి.
పద్నాలుగు.
ఈ ఈ బర్రె వచ్చి మోళ్ళు కూడా మంచి, ఒళ్ళు కూడా మంచి అండి. శరీరాలు ఈ మలుగులు అంటే ఈయన మనుషులు నొక్కలేదండి. ఈ వీళ్ళు గుంటలు కలిసిపోతాయండి ఒక రెండు మూడు రోజుల్లో.
ఓకే ఓకే
అంటే ఈయనప్పుడు ఇలా నొట్టలు వస్తాయండి. మళ్ళీ ఈయన తర్వాత రెండు రోజుల్లో మళ్ళీ కలిసిపోతాయి నొట్టలు. అదే దీనికి ఇప్పుడు పెట్టేది మనకి దానాలో ఎండుగడ్డి పచ్చగడ్డి వేస్తా ఉన్నాను.
అన్న, మీరు ఇక్కడ ఫీడింగ్ ఏం పెడతారన్న దీనికి?
మొక్కజొన్న పొట్టు, తవుడు, మినప చెక్కు, పత్తి చెక్క, సెలవు పొట్టు, గోధుమ తవుడు.
ఓకే.
ఏవి చేయడం వీటి ఎలాగంటే మనం తీసుకొచ్చిన తర్వాత ఈ దానిలో అన్నిటికి మనం మన వాతావరణం సెట్ అయ్యేలాగా ఇవన్నీ అలవాటు చేస్తాం. రైతుల దగ్గర ఇచ్చి మేపిచ్చి అలవాటు చేస్తాం. ఈ తయారైన తర్వాత మన చెట్లో తీసుకొచ్చి కడతా ఉన్నాం. అదన్న
మన ఫీడింగ్ చేంజ్ చేస్తే ఏమైనా పాలు తగ్గే ఛాన్స్ ఉంటాయా? అట్లా ఏమైనా ఉండదు ఫీడింగ్ ఏదానికైనా కానీ?
మీకు ఎప్పుడన్నా ఏదన్నా గేదె రెండు మూడు రోజులు గడ్డి గడ్డి బెంగెట్టుకుని తినకపోతే కాల్షియం వేసుకోవాలన్న. దానివల్ల కాల్షియం వేసుకుంటే మనకి పాలు పడతాం ఏముండదన్న, కంటిన్యూగా నిలబడుతుంది. కాల్షియం అని మన కేంద్రం కాడ దొరుకుద్ది అన్నది. ఒక ఐదు లీటర్లు అని పది లీటర్లు ఉంటుంది. రోజుకు ఒక వంద ఎంఎల్ దానిలో కలిపి వేసుకుంటే సరిపోద్ది అండి దాన్ని.
ఓకే, దీని గురించి చెప్పను.
చూడు ఇది వద్దులే, ఇది తరుపులండి.
ఓకే
ఇది చూడండి, ఇది ఇది రెండే ఎత్తండి. ఇది ఇది కూడా మలుసూరు, ఇది ముర్రా జాతి అండి.
ఓకే. సో రెండో అయితే గేదె అని చెప్తున్నారు, పన్నెండు లీటర్ అవుతుంది.
అదండి. ఇది ఇది వచ్చి పన్నెండు లీటర్లు అవుతుందండి రోజుకి. పన్నెండు లీటర్లు అవుతుంది అదండి. నీకు సైజులు కూడా ఏవి సైజులు పేర్లు కూడా అలా ఉంటాయన్న. ఇదా అలనాడు అలనాడు ఏ ఎలా రైతుల గురించి అయితే మాత్రం అన్నిటికీ హామీ ఉందన్న.
చూడొచ్చు గేదెని.
మనం అయితే రైతులు ఇబ్బంది పడకూడదన్న, మోసపోకూడదు రైతులు.
అవును, చూసుకోవచ్చు బుర్ర క్వాలిటీలు అన్నీ హెవీ సైజ్ ఉన్నాయి చాలా వరకు గేదెలు అయితే ఇక్కడ.
అది
క్వాలిటీని బట్టి ధర అయితే ఉంది. సో కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు.
అగో అది ఈనేసిందన్న, అప్పుడే ఈనింది.
సో ఈ గేదె అయితే ఇప్పుడే అయ్యింది ఇది.
ఇప్పుడు ఈనిందంటే మొర్రా జాతి. అది కూడా అది పూటకొచ్చి ఆరు లీటర్లు అవుతుంది, రోజు పన్నెండు లీటర్లు అవుతుంది. ఇది కూడా రెండే ఎత్తండి, రెండే ఎత్తండి.
రెండో ఈత
చ పక్కు పక్కు పక్కు
దున్నపోతానా?
చ పక్కలు నాకు దిగం లేదు ఉన్నాయి. అలా వెనక్కి తీయన్న పట్టు గట ఇంకా ఏం లేదండి మాయా.
వద్దులేండి, ఇది మాయేస్తుంది మళ్ళీ ఎందుకులే.
అదన్న
ఎంత పడుతుంది అనేది ఇప్పుడు చూసేది?
ఇది రేటుకి వచ్చి మనం లక్ష పదిహేను కాడ చెప్తున్నాం కదన్నా. ఓ మాట్లాడుకొచ్చాను వచ్చి మామూలుగా ఓ చెప్తున్నాను కానీ ఏదో మాట్లాడుకొచ్చి వచ్చాడు.
లక్ష పదహైదు చెప్తున్నారు.
అదన్న
సో చూసుకోవచ్చు అన్ని గేదెలు కూడా. అంటే ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయన్న గేదెలు?
ఎప్పుడు మూడు వందల అరవై రోజులు ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఏం లేదండి, మనం అక్కడ శివుడు పరిచయలు తీసుకొచ్చి మనం తయారు చేస్తున్నాం కాబట్టి మనకి ఎప్పుడు మూడు వందల అరవై రోజులు దొరుకుతాను గేదెలు అయితే.
సో
ఇప్పుడు మన మన బీడు ఏం కాదు కదండి, తరిన బీడు అనేది అంతా బీడు మంచిది. రేపు పొద్దున్న మనకి ఇప్పుడు ఇది ఉన్నాయన్న రెండు మూడు గీతలు పాలు తాగినా ఆ బుర్ర అలాగే ఉంటుందన్న. మనం నాటు గేదెల్లో బుర్రలు పెరిగి ఉన్నాయి, ఆ బుర్రలు అది ఎన్నాళ్ళు ఉన్నా అలాగే ఉంటాయన్న. అది మనకి అరిన బీడు అంట్లోకి.
ఓకే, చూసుకోవచ్చు. Jagadeesh dairy farm దగ్గర గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.